నమస్కారం, నేటి వార్తకు స్వాగతం. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం బస్వాపురం సర్పంచ్ సూరంపల్లి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఇంటింటి సర్వే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల్లో ముందు ఉండాలనే ఉద్దేశంతో రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటించడం, నర్సరీ వైకుంఠధామం, డంపింగ్ యార్డ్ అన్నీ పూర్తి చేసి ప్రతి మంగళవారం, శుక్రవారం డైరీ కార్యక్రమాలు, పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ యాకూబ్ పాషా మరియు వార్డు సభ్యులు, అంగన్వాడీ ఆశా వర్కర్లు పాల్గొనడం జరిగినది.
సర్పంచ్ నేను. ఇవాళ టూ డేస్ నుంచి మా బస్వాపురం గ్రామంలో ఇంటింటి సర్వేలో పాల్గొంటున్నాం మేము ప్రతి ఒక్కరు. నేను, సెక్రటరీ గారు, పంచాయతీ గుమస్తా అందరం కలిసి. ఇప్పుడు మూడు వందల ఇళ్ళకి దాదాపు వంద నుంచి నూట యాభై ఇళ్ళ మధ్యలో సర్వే అయిపోయింది. ఒక టూ డేస్లో అది కూడా కంప్లీట్ అయిపోద్ది మాది. ఇంటి నెంబర్ కూడా ఒక ఒక ఎస్ఎఫ్టీ స్క్వేర్ ఫీట్స్ ఎంతని ఒక దాంట్లో నమూనా చేస్తున్నాం. అది కాకుండా వేరే ఖాళీ ప్లేస్లో దొడ్లు ఉంటే అది ఇన్ని కొంటలు లేకపోతే ఇన్ని సెంట్లు దాన్ని దాన్ని డివైడ్ చేస్తున్నాం. దాన్ని ఒక ఇల్లు ఉండి ఇప్పుడు దాన్ని డిస్మేటల్ అయ్యే నెంబర్ ఉంటే మట్టుకి దాన్ని కూడా యాడ్ చేయమని చెప్పారు ఎండిఓ గారు. దాన్ని కూడా చేస్తున్నాం దాన్ని ఆల్రెడీ. ఇంకా పూర్తిగా ఒకలా ఉన్న తండ్రి చనిపోయి కొడుకు ఎక్కాలనుకున్న వాటిని వాటి మొటేషన్లో పెట్టి తర్వాత క్లియర్ చేద్దామని చెప్పారండి.
ఏందండి?
డంపింగ్ యార్డ్ ఎప్పుడూ అయిపోయిందండి.
క్రిమిటోరియం.
క్రిమిటోరియం క్లోజ్ అండి.
Shed shed dumping yard shed.
um.
Dumping yard, crematorium, సెక్టేషన్ shed. ఇప్పటిదాకా జీపీలో ఒక ఇల్లు సర్వే ఒక ఇంటి నెంబర్ ఇచ్చి ఇంటి పన్ను కట్టించుకున్నారు. కానీ దాని పక్కా ప్లేస్ ఎంత ఉందని చెప్పి ఎవరు కావాలి రెవెన్యూ వాళ్ళని అడిగితే అది నాలా కింద ఉంటుంది, మేము ఎక్కిమని చెప్పి వాళ్ళు చెప్పేవాళ్ళు. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు వాటిని కూడా ఎక్కిందని చెప్పడం చాలా మంచి పరిణామం ఉంటుంది.
నా పేరు షేక్ యాకూబ్ అండి, బస్వాపురం పంచాయతీ కార్యదర్శి. ఇంటింటి సర్వే కార్యక్రమంలో భాగంగా బస్వాపురంలో వచ్చేసి ఆ మూడు వందల ఇల్లు ఉన్నాయి మొత్తం ఆన్లైన్ చేయాల్సింది. ఆల్రెడీ ఇప్పటికి వన్ ట్వంటీ ఇల్లు కంప్లీట్ అయినాయి. ప్రతి ఇల్లు సర్వే చేసి కొలతలు తీసుకొని వాటిని ఆన్లైన్లో ఎక్కిస్తున్నాము. ఏమన్నా ఒక లేని కూడా ఆన్లైన్లో మ్యూటేషన్ ద్వారా. ఎంతండి?
ముప్పై ఆరు.